Trio Tales family members అందరికీ శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. చెప్తే బాగానే ఉంది, కానీ క్రోధినామ సంవత్సరం అనగానే అందరూ చాలా భయపడుతున్నారండి. ఎందుకు? మనకి ఆ దేవుడే ఉన్న తర్వాత ఏ నామ సంవత్సరం అయితే ఏంటి, తీసుకోవాల్సిన కొన్ని జాగ్రత్తలు తీసుకొని మన లైఫ్ని హ్యాపీగా లీడ్ చేయొచ్చు. అంటే నేను ఇదేదో క్లాస్ పీకడానికి చెప్పట్లేదు, నార్మల్గానే చెప్తున్నా. మీరే కదా మా సబ్స్క్రైబర్స్, మా సపోర్టర్స్. సో మా స్ట్రెంగ్త్ మాకంటే బలంగా ఉండాలి కాబట్టి ఒక చిన్న టిప్ అంతే. మీరేం చేశారు? పొద్దు పొద్దున్నే ముగ్గులు వేయడము, వాటిలో కలర్స్ నింపడము, లోపలికి వచ్చిన తర్వాత తోరణాలు పెట్టడము, వేపాకులు కట్టడము, కంకణాలు కట్టడము అన్నీ అయినాయా? మావి కూడా సేమ్ అండి, ఇంకేం లేదు. కాకపోతే నిన్న బెంచ్కి పూజ చేసాం కదా అమావాస్య రోజు, ఈ రోజు కూడా ఉగాది పండగ కాబట్టి ఉగాది రోజు కూడా కొంచెం ప్రసాదాలు పెట్టి హారతిచ్చి కొబ్బరికాయ కొట్టి ఇంకా భక్ష్యాలు, మా సైడ్ ఏమో భక్ష్యాలు అంటారు, అత్తయ్య వాళ్ళ సైడ్ ఏమో పోలేలు అంటారు. మీరేమంటారో కామెంట్ సెక్షన్లో చెప్పేయండి. ఆ వంటకాలన్నీ చేసిన తర్వాత మేము కూడా రెడీ అవ్వాలి కదా, మరి ఫెస్టివల్ కదా. సో కొత్త బట్టలు వేసుకొని మంచిగా రెడీ అయ్యి దేవునికి నైవేద్యాలన్నీ సమర్పించిన తర్వాత ఒక్కసారి అట్లా బయటికి వెళ్ళేసి రావాలి. వచ్చిన తర్వాత పూజ రూమ్ చూడాలి, అసలు ఎంత కలకలలాడిపోతుంది కదా, నిండుగా పూలతోటి అన్ని రకాల దీపాలతోటి. ఇక్కడ మేము దేవునికి హారతి సాంగ్ పాడుతున్నాం, వినండి.
శ్రీ పన్నగాద్రివర శిఖరాగ్రవాసునకు పాపాంధకారఘన భాస్కరునకు ఆపరాత్మునకు నిత్యాన్నపాయిని అయిన మా పాలి అలమేలు మంగమ్మకు జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. శరణన్న దాసునకు వరమిత్తునని బిరుదు ధరించి ఉన్న పరదైవమునకు మరువవలది బిరుదు నిరతమని పతినియే మరనీయు నలమేలు మంగమ్మకు జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం.
ఆ రోజు అబ్బాయిలందరూ అంటే నాన్న వాళ్ళు ఇంట్లో ఎవరెవరైతే ఉంటారో వాళ్ళందరూ జంజాలు మార్చుకుంటారు కదా, జంజాలు మార్చుకొని కొత్త జంజం వేసుకొని గాయత్రి మంత్రం చదువుకుంటారు. సో ఇంట్లో పెద్దవాళ్ళ నుంచి స్టార్ట్ చేసి చిన్న వాళ్ళ వరకు ప్రతి ఒక్కళ్ళకి బొట్టు పెట్టి కంకణాలు కట్టి గోధుమలు చేతిలో తీసుకొని సరి బేష్ చూసుకుంటారు. ఈ సరి బేష్ కాన్సెప్ట్ ఎంతమందికి తెలుసు? అట్లానే మీకు సరి వచ్చిందా బేష్ వచ్చిందా, దానిపైన అసలు మీ ఒపీనియన్ ఏంటో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పేయండి.
నాకు కంకణం అంటే తెలుసు. ఒక పని చేసే ముందు మనం ఒక సంకల్పం తీసుకునే టైప్ అనమాట. కంకణం కట్టుకోవడానికి రీజన్ తెలుసు. కానీ ఇట్లా గోధుమలు తీసుకొని వాటిని కౌంట్ చేసి సరి అని బేష్ అని ఇట్లా విభజిస్తారు కదా, సో దానికి నాకు తెలియదు అనమాట. వెనకాల మెయిన్ రీజన్ ఏంటి, ఎందుకు చేస్తారు, అసలు ఈ పద్ధతి ఎవరు పెట్టినారు అని చెప్పేసి అస్సలు ఐడియా లేదు. కాకపోతే ఆ రోజు హస్బెండ్కి కాళ్ళు మొక్కాలి, దండం పెట్టాలి, ప్లస్ వాళ్ళు తిన్న ప్లేట్ ఏదైతే ఉందో అది మనమే తీయాలి అని చెప్పేసి అత్తయ్య చెప్పినారనమాట. సో చెప్తే ఖచ్చితంగా ఏదో ఒక రీజన్ ఉంటేనే చెప్తారు కదా, సో అది యాజ్ it is follow అయిపోయి ఇక ముగ్గురం కూర్చొని ఉగాది పచ్చడి తాగడం కోసం ఇట్లా ఫోజులు ఇచ్చేసినాం అనమాట. పచ్చడి మాత్రం అద్భుతంగా కుదిరింది. ఇంకేముంది, లంచ్ టైమ్ భక్ష్యాలు, నిండా నెయ్యి, కట్టుచారు, మామిడికాయ పప్పు, మామిడికాయ పచ్చడి వేడి వేడి అన్నంలో వేసుకొని తినేసి జర్ర అట్లా రెస్ట్ తీసుకున్నామో లేదో ఆరమ్మకి సాయంత్రము గుళ్ళో ప్రోగ్రామ్ ఉండే అనమాట. బాలాజీ దర్శనము అద్భుతంగా జరిగింది. ఆ గుళ్ళో వెంకటేశ్వర స్వామి దర్శనం అయిపోయిన తర్వాత ఆరు ప్రోగ్రామ్ అయింది. ఆమె టూ సాంగ్స్ పర్ఫామ్ చేసింది. ఒకటి గోవింద గోవింద, ఇంకొకటి ముకుంద. ఈ రెండు సాంగ్స్ పర్ఫార్మెన్స్ అయిపోయిన తర్వాత పంచాంగ శ్రవణం విని మన రాశి వచ్చేంత వరకు వెయిట్ చేసి, ఎంత ఎగ్జైట్మెంట్ కదా అదంతా. సో మా ఉగాది ఫెస్టివల్ ఇట్లా జరిగింది, ఇంత అద్భుతంగా జరిగింది. మీ ఇంట్లో మీ ఉగాది ఫెస్టివల్ ఎట్లా జరిగిందో నాతో షేర్ చేసుకోండి. అట్లనే మన Trio Tales ఛానల్కి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.